నమస్తే, నేను మీ Priya. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం మటన్ రోస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడ నేను 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క తీసుకున్నాను. తర్వాత ఫ్రైలోకి ఒక ఉల్లిపాయ, అలాగే కరివేపాకు రెమ్మలు తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం తీసుకున్న మిరియాలు, అలాగే ఎండు కొబ్బరి, జీలకర్ర వీటన్నిటిని వేసేసుకుందాము. ఎండు కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక 10 వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టుతో సహా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా ఒక పొడి తయారు చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక అరకిలో మటన్ తీసుకున్నాను, విత్ బోన్తోనే తీసుకున్నానండి. మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, మటన్లోకి సరిపడినంతగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఈ ముక్కలు మునిగేంత వరకు ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో 2 కప్పుల నీళ్లు పోసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్కి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నాను. నేను తీసుకున్న మటన్ కొంచెం బాగా లేతగానే ఉందండి, కాబట్టి ఇక్కడ నేను 3 విజిల్స్తోనే కుక్ చేసేసాను. విజిల్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత మనం మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఆ నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పైన కడాయి పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని ఈ ఆయిల్లో డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ ఉంటే ఆ వాటర్తో పాటు వేసేసుకోండి. మనకి ఆల్మోస్ట్ మటన్ ఉడికిపోయిందే కాబట్టి ఫ్రై చాలా తొందరగా అయిపోతుందండి. ఇలా ఆయిల్లో కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ కిలో మటన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ క్వాంటిటీలో సరిపోతుందండి. మరి ఎక్కువ ఘాటు లేకుండా స్పైసీగా మిరియాల పొడి వల్ల చాలా బాగుంటుంది.
ఆ అల్లం మసాలా అనేది మనకి మరీ ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత అల్లం మసాలాతో పాటు కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి కారం మీరు ఎంత తింటారో దాన్ని బట్టి కారం పొడి యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో కాసేపు ఇలా కలుపుతూ ఉంటే మనకి మటన్ ఫ్రై అనేది తొందరగా కలర్ మారిపోయి మటన్ ఫ్రై రోస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా, మిరియాలు, కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర, ఆ పొడి ఈ టైంలో వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లోనే మనం కాసేపు ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి మటన్ అనేది రోస్ట్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రసము, పప్పు, రసం ఇలాంటివి చేసుకున్నప్పుడు పక్కన ఇవి ఒక 4 ముక్కలు పెట్టుకొని తిన్నా కూడా అంత బాగుంటుంది. ఇలా ఒకసారి ఫ్రై చేసి పెట్టుకుంటే మీకు వారం రోజులైనా పాడవదండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా మనకు మటన్ ఫ్రై రెడీ అయిపోయింది అనుకునేటప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని కాసేపు అలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, yummy yummy mutton fry ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చేసిన విధంగా ఇలాగే ట్రై చేసి చూడండి, మీకు టేస్ట్ బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.